నమస్తే అన్న.
నమస్తే అండి.
ఎక్కడన్నా మీది?
మాది జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ, నాల్కల్ మండలం, డప్పూర్ విలేజ్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, మీరు ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు?
టీఆర్ఎస్ పార్టీకి.
అదే ఎందుకోసం?
ఎందుకోసం అంటే కేసీఆర్ గారు చాలా మంచిగా చేసారు కాబట్టి. ప్రతి రైతుకు డబ్బులు వచ్చినాయి. చనిపోతే రేపు పొద్దున మా ఊళ్ళో ఇద్దరు రైతులు చనిపోతే ఇంక ఇప్పటిదాకా డబ్బులు వస్తలే.
बिल्कुल सर।
కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వస్తుంది. దాన్ని పట్టుకుంటే ఇవాళ ఆల్రెడీ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా ఊర్లో ఒక రైతు చనిపోయింది. ఆయన చనిపోయినాక వాళ్ళ బిడ్డకు 4 లక్షలు 5 లక్షలు వచ్చినాయి.
5 లక్షలు వచ్చిన బీమా.
5 లక్షలు వచ్చినాయి. ఇగో ఇక్కడే నా ఫ్రెండ్ ఉండి, ఈయన కూడా ఈయన డాడీ చనిపోతే 5 లక్షలు వచ్చినాయి.
కరోనాలో చనిపోయాడు.
అంటే నేను మాట్లాడినాక అక్కడ ఇవ్వండి. ఇప్పుడు రేపు పొద్దున ఎవరైనా రైతులు చనిపోతే ఇప్పటిదాకా రూపాయి వస్తలే. అసలు వీళ్ళు పేరుకే అది చేస్తాం ఇది చేస్తాం 100 రోజులు చేస్తాం అది చేస్తాం, ఏం చేయలేరు అసలు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నాడు, కాంగ్రెస్ మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు దున్నా స్వచ్ఛందంగా వీళ్ళకి దున్నా డబ్బులు వచ్చినాయి. ఇంట్లో మధ్యాంతరం కూడా ఏ సర్పంచ్ కానీ ఏ లీడర్ కానీ ఏం అవసరం లేదు. పోవాలి, ఆన్లైన్ చేసుకోవాలి, వీళ్ళు డబ్బులు పడాలి. రైతు చనిపోయినంటే 10 కిలోలు డబ్బులు రావాలి. రైతు బంధు కూడా టకా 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 వాళ్ళకి పడిపోయినాయి. ఇప్పటిదాకా 5 ఎకరాలు ఉన్న ఇప్పటిదాకా వచ్చిన అందులో సగం మందికి వచ్చినా సగం మంది రాలే. కరెంటు బిల్లు అన్నారు, అదే తీసుకుంటే ఊర్లో సగం మందికి వచ్చినాయి, సగం మందికి రాలే. కొంతమందికి గ్యాస్ అన్నారు, ఇంకా గ్యాస్ కూడా లేదు. ఇక ఏదో చాలా ఫ్రీగా బస్సు గీసారు, అది కూడా దున్నా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు
మా చెప్తాను మేము కొట్టుకుంటున్నాం అనుకో.
केसीआर साहब पैसे डालते से टाइम पे, टाइम टू टाइम।
అసలు.
हमारा जैसा कि हमारे पिताजी रहते, उन्होंने जो है ना टाइम को पैसे दे डालते थे, ले बेटे जाओ खर्चा कर ले जाओ, वैसा केसीआर साहब पैसे वैसे डाले थे। और इन्होंने रेवंत रेड्डी साहब जो है ना पैसे जल्दी से जल्द डाल रहे हैं, खाली आस में रख दिया डालते डालते बोल को कुछ नहीं डाल रहे साहब।
డిసెంబర్ 9న మనకు రుణమాఫీ వస్తుంది, అది వస్తుంది అని చెప్పారు. ఇవాళ మళ్ళీ ఏమంటారు, మళ్ళీ ఆగస్టు 15 అంటారు. ఎలక్షన్ అయినాక మళ్ళీ ఇంకా ముంగడ చెప్తారు వీళ్ళు. ఎప్పుడు చెప్తారో ఏం చేయరు వీళ్ళు, ఖాళీ చెప్పడం తప్ప చేయడం ఏముండదు.
ఆయన ఓటేసి మా చెప్తాను మేము కొట్టుకున్నాం సార్.
అట్లా అయిపోయింది పరిస్థితి ఇప్పుడు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని చెప్పిండు, అలా కొన్ని అమలు చేసిండు. మీదే కూతా నన్ను ఎంపీగా గెలిపిస్తే మా కాంగ్రెస్ పార్టీ నేను చేస్తా అని చెప్తుండు.
6 గ్యారంటీ అమ్మాయిలు ఎక్కడైనా ఎక్కడ కాలేవు అసలు. 6 గ్యారంటీలు అని చెప్పారు, 6 గ్యారంటీలు మొత్తం మోసమే ఉన్నాయి. ఎందుకంటే 6 గ్యారంటీలు అని చెప్పి ఏది ఇంతమంది ఇక్కడ ఇంత పబ్లిక్ ఉన్నారు అసలు. ఈ 6 గ్యారంటీలు ఈ గ్యారంటీ పూర్తి అని చూపిమను. ఎందుకంటే బస్ అన్నారు, అది ఏదో పెట్టిర్రు, పేరుకే పెట్టిర్రు. అసలు ఈ మొగలకు టికెట్ లేదు, ఆడోళ్ళకి సీట్లు అన్నట్టు అయిపోయింది. అది ఒకటి. 6 గంటల గ్యాస్ అన్నారు, ఇప్పుడు గ్యాస్ లేదు. కరెంటు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 500 ఇళ్ళు ఉంటాయి, ఒక 100 మందికి ఫ్రీ వచ్చింది, 400 మంది మళ్ళీ 500 ఇళ్ళు ఉంటాయి, 400 మంది మళ్ళీ బిల్లు కడుతున్నారు. మళ్ళీ డిసెంబర్ 9 మీరు అప్పుడే చెప్పిండు రైతు బంధు ఏమన్నాడు, 10,000 ఇస్తుండే కేసీఆర్ 15,000 ఇస్తా అన్నాడు. ఈ ఎలక్షన్ తర్వాత మీరు తీసుకోండి అని చెప్పిండు. ఆ 10,000 కూడా ఇప్పటిదాకా రాలేవు. 5 ఎకరాల దాకా ఉన్నోనికి వచ్చినా వానికి వచ్చినా వానికి రాలేవు. మళ్ళీ ఇప్పుడు ఏమన్నా మళ్ళీ నెక్స్ట్ అంటారంట, మళ్ళీ 5 ఎకరాల దాకా ఇస్తారంట. మరి ఇక 5 ఎకరాలు ఇస్తారో ఇయ్యరో. ఇప్పుడు
ఆగస్టు 15 తర్వాత మీకు రుణమాఫీ చేస్తా 2 లక్షలు అంటుండు, కానీ వేస్తాడని నమ్మకం ఏం లేదు. నవంబర్ 9 తారీఖు అన్నాడు, వేయలేడు. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 15 తారీఖు అంటుండు. ప్రజెంట్గా పబ్లిక్ ఎవరు నమ్మట్లేదు. వేసినా కూడా 15 తారీఖు ఇస్తాడని కూడా నమ్మకం ఎవరికి లేదు. ప్రజెంట్ మన జహీరాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్కు ఓటేయాలని ఎవడు నమ్మకం కోల్పోయారు. కాబట్టి బీఆర్ఎస్కి ఓటేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద నాయకులు, ఎమ్మెల్యేలు మంచి మంచి పదవులు ఇచ్చిన కేసీఆర్ని వదిలేసి వెళ్ళిపోతారు.
100% ఆని
పోయే పార్టీని మీకు ఎందుకు కావాలనుకుంటారు మీరు?
ఇది జర ఇది నేను చెప్తాను.
వాళ్ళ ఆస్తి కాపాడుకోవడానికి అంతే,
అక్కడ పోయిన లీడర్లే తప్ప ఓటర్లు ఎవరు పోలే.
ఓటర్లు ఎవరు పోలేరు
ఎందుకంటే ఈ లీడర్లు వాళ్ళ ఆస్తులు కాపడానికి వెళ్ళిపోతారు. లీడర్లతో మాకు పని లేదు. ఓటర్ మేము ఓట్లేసి గెలిపిస్తాం లీడర్లు.
అంతే.
వాళ్ళు వెళ్ళిపోయినా మనకు పెద్ద సమస్య లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకం వచ్చేసింది. ఎట్లా వచ్చేసిందంటే వీళ్ళు చేస్తామని చేయలే, వీళ్ళు మాఫీ చేస్తామని మాఫీ చేయలే, రైతు బంధు ఇస్తామని రైతు బంధు ఇస్తలే, ఓ రైతు వద్ద చెప్పి డబ్బులు ఇస్తామని చెప్పి డబ్బులు ఇస్తలే. వీళ్ళు ఖాళీ చెప్పుడు తప్ప ఇంకేం చేస్తలే. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఇప్పుడు అన్నారు కదా, ఈ డిసెంబర్ 9 అన్నారు, 15 అన్నారు, ఎక్కడున్నాయి ఇవన్నీ? రైతు బంధు ఎక్కడుంది, వీళ్ళ రైతు రుణమాఫీ ఎక్కడుంది, వీళ్ళ తొలి సంతకం అన్నాడు, మళ్ళీ గ్యాస్ అన్నాడు, ఇక కరెంటు కూడా సగం ఇంకా సగం మందికి వస్తలే ఊర్లలో.
సంతకం అన్నాడు దాని మీద.
కరెంటు వాళ్ళకి అడిగితే మాకేం అడుగుతారండి, పోయి అడగండి మీకు సీఎంని అడగండి అంటారు మమ్మల్ని ఊర్లలో.
24 అవర్స్లో 5
షాదీ ముబారక్ వస్తుందా?
షాదీ ముబారక్ లేదు, కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పటిదాకా మా ఊరికి రాలే.
మరి ఇస్తా అంటున్నారు, ఇస్తామంటున్నారు.
ఇస్తామని అదే ఇస్తామని అంటారు, ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ జనాలు ఓట్లు ఏం చేశారంటే ఏదో నమ్మేసిరు కాబట్టి నమ్మి ముంచిరు. ఇస్తామనే చెప్తారు తప్ప ఇప్పటికి ఎవరికి ఇయ్యలే. వీళ్ళు కూడా జనాలు ఎట్లా అంటే వ్యతిరేకం వచ్చేసింది ఇప్పుడు. ఇక నెక్స్ట్ కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు ఇక్కడ కూడా. రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసి ఉంటే మేమెందుకు అబద్ధాలాడేది? ఇప్పటిదాకా రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ అసలు ఇప్పటిదాకా పేరుకే లేదు. ఇప్పుడు నాతో పాటు నేను కూడా ఒక రైతునే, నేను కూడా చదువుకున్నా, జరా నేను కూడా డిగ్రీ చేసినా, నేను కూడా చదువుకున్నా, నాకు కూడా ఒక 4 ఎకరాల 5 ఎకరాల పొలం ఉంది, నేను ఒక రైతునే, నేను కష్టపడే రైతు పని చేస్తున్నా. ఇక్కడ నాతో పాటు పెద్ద మనిషి ఉన్నాడు, ఈ పెద్ద మనిషికి ఎంత తప్పు ఉంది అడుగు ఒకసారి బ్యాంకులో.
ఎంత తప్పు ఉందా నీకు?
నాకు 5 ఎకరాల భూమి ఉంది, 6 ఎకరాలు ఉంది.
రైతు బంధు పడ్డా దానికి?
అప్పు ఎంత ఉంది
రైతు బంధు లేదు, పీటి బంధు లేదు. వాడు ఇస్తా అన్నాడు, ఇయ్యేది ఇచ్చేదే లేదు వాడు భార్గవాడు. మేము ఇప్పుడు రుణమాఫీ చేసుకొని మేము చచ్చిపోతున్నాం రైతులం.
నీకు అప్పు ఎంత ఉంది?
మేము నాకు 5 లక్షల అప్పు ఉంది, వాడు ఇస్తా అన్నాడు, 2 లక్షలు మాపన్నాడు, ఇంకా వడ్డీలనే పోతుంది అది. వాడు ఇయ్యనికి తయారులేడు. మరి వాడెవడు మాకు?
మరి రైతు బంధు ఇచ్చినామంటున్నారు
ఎవడికి ఇచ్చిండు వాడు?
రైతులకే.
నాకు 6 ఎకరాల భూమి ఉంది, ఎవడిచ్చిండు వానికి రమ్మని ఇక్కడ.
2 ఎకరాలకు ఇచ్చిండు వాడు, ఖాళీ 2 ఎకరాలకు.
ఎవరిని రమ్మన్నాడు వాడిని రమ్మని ఇక్కడ. నాకు 6 ఎకరాల భూమి ఉంది, రైతు నేను. వానికి ఈ మనసుతం ఎవడిస్తాడో ఇచ్చిండో వాడు రమ్మని వానికి.
మరి కేసీఆర్ ప్రభుత్వంలో మీకు పడ్డాయా?
కేసీఆర్ ఆఫీసులో పడ్డాయి.
కేసీఆర్ ప్రభుత్వంలో పడ్డాయి. 100 ఎకరాలు ఉన్నా కూడా పైసలు వచ్చినాయి.
చెప్పని చెయ్యండి.
100 ఎకరాలు అయితే పైసలు వచ్చింది.
నాకు 6 ఎకరాలు ఉంది, నాకు 30,000, 5 5 ఎన్ని అంటే కిస్తుకు 5,000 అన్నప్పుడు 30,000 నాకు కేసీఆర్ ఇచ్చేసిన పడ్డాయి. వీడు రైతు బంధు 15 ఎకరాలు అంటే నేను మోసపోయినా అంతే. 15 ఎకరాలు అన్నప్పుడు వానికి వేసిన ఓటు.
నీళ్ళు వస్తున్నాయా మరి సరిగా?
నీళ్ళు ఎక్కడ నీళ్ళు, నీళ్ళే పాడలేదు, నీళ్ళు ఏది కూడా లేదు.
గుట్ట నీళ్ళు రాకొచ్చినాయి.
కరెంట్ లేదు, కరెంట్ కూడా తీసేసుకున్నాడు.
24 గంటల కరెంట్ ఇస్తా అంటుండు, మరి ఇచ్చిండా?
ఎక్కడ కరెంట్?
రైతులకు ఇస్తున్నా 24 గంటల కరెంట్ అంటుండు.
24 గంటల కరెంట్ జరా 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 జరండి.
రైతులకు ఇవ్వకపోయాడు.
ఇగో.
24 గంటల కరెంట్ అందిందంటే అది మన కేసీఆర్ ప్రభుత్వంలో అందింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడు అందలేదు. ఇంకోటి వీళ్ళు కూడా 24 గంటలు కరెంట్ ఇస్తామని చెప్తారు కానీ కరెంట్ ఇస్తామని చెప్తారు కానీ అబద్ధాలు. ఆల్రెడీ రోజుకి 24 గంటలు కాదు, రోజుకి 48 గంటలు ఆల్రెడీ కరెంట్ పోతూనే ఉంది. ఆల్రెడీ సింగిల్ ఫేజ్ పోతూ ఉంది, త్రీ ఫేజ్ పోతూ ఉంది. రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఊర్లలో కరెంట్ లేదు, అసలు కరెంటే లేదు.